అంబికా విజయము షష్ఠోధ్యాయము. దుర్గా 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 అను మనసా, దుర్గా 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 అని నా దోషము తొలగును ఓ మనసా. హిమాలయంబున గంగా తీరము స్నానార్థంబై అరుదెంచే సర్వవేల్పులా గాంచియువేగా ప్రసన్నను చేయుచు నుండగను. గౌరీదేవి దేహము నుండి దివ్యస్వరూపిణి వెలువడియు అమరుల గాంచి అయ్యా మీరు ఎవరిని స్తోత్రము చేతురనే. అమ్మను గాంచి అమరులు పల్కిరి శుంభ నిశుంభ అసురులచే రాజ్యభ్రష్టులై దివ్యశక్తిని ప్రార్థింతుమని ముదమొంద. కౌశికి వెడలిన వెంటనే గౌరికి శరీర కోశము నలుపాయే. అది మొదలుకొని గౌరీదేవిని మహాకాళి అని పల్కిరిగా. తమ క్లేశంబుల పోయెడి కాలము శుంభ నిశుంభుల నాశనము సురలానందము చెందుచుండగా చండముండులొక దినమున అపూర్వ శక్తిని కాంచిన వారై ఆశ్చర్యంబును పొందియును అతివేగంబే అరుదెంచియును శుంభుని చేరి ఇటులనిరి. ఓ మహారాజా, హిమాలయంబున ఆది శ్రీరత్నము ఉన్నది. ఆమె రూపమును వర్ణించుటకు వాక్యములేవీ లేవనియు ప్రపంచములో అమూల్యరత్నాలు తమ సన్నిధిలో ఉండవలే. కామధేనువు కల్పవృక్షము చింతామణి ఉచ్చైశ్రవము వరుణపాసము వాలదండము తొమ్మిది నిధులు పుష్పకము మృత్యువు శక్తి ఉత్క్రాంతికము వరుణఛత్రము ఉన్నదిగా. తమ అధీనములో అన్నియుండిన ఆ స్త్రీరత్నం లేకున్నా మీ జన్మలు అసార్థకములు హిమాలయంబున ఇంపు చెందే. కమలాశ్రయమున కమలాల్ బుట్టి కర్ణాల నుండి శ్రీకారం ఆమెను చూచి హంసపక్షులు నడక నేర్చెను నిజంబుగా. ఆమెకు చెంబులగాంచి విధాత చక్రవాకముల సృజించెను. ఆమె పలుకుల వినియే చిలుకలు పలుకులు నేర్చె యథార్థము. నిశ్చయంబుగా ఆమె దేహములో మెరుపులు పుట్టినవనుకొంటి. ఆమె వృత్తాంతము తమకు తెలియునా చూచినారా అని ప్రశ్నించే. శుంభాసురుడు ఆమూలాగ్రము ఆలకించియు ఆ క్షణంబున సుగ్రీవుడను రాక్షసునకు ఆజ్ఞ చేసి పంపించెనుగా. సుగ్రీవుండు అపూర్వశక్తిని చూచి అర్థము కాలేదు. జగన్మాతయని తెలియలేకను అంబతో ఇట్లు పలికెనుగా. అమ్మా నీకు వందనమమ్మా, శుంభుని దూతను నను పంపే నానామంబు సుగ్రీవుండు శుంభుని వాక్యముల్ వినుమనెను. శుంభ నిశుంభులు అన్నదమ్ములు త్రిలోకంబులు జయించిరి. సహస్రనయను చే సేవలు పొందిన తేజోమూర్తులు వారమ్మ. అష్టసిద్ధులు రాజ్యలక్ష్మియు వారి చేతిలో ఉన్నాయి. జగములో ఉండే అమూల్య రత్నాలు మహారాజుకే చెందినవి. స్త్రీలలో నీవు రత్నముగాన మహారాజుకే చెందెదవు. ఆజ్ఞ చేసెను వెంటనే నీవు పరిణయమాడుము త్వరితముగా.
మహారాణిగా శుంభుని సతివై నీవుండినచో సార్థకము. అటులొప్పనిచో నిశుంభునైనా పరిణయమాడిన మంచిదిగా. వీరిద్దరిలో ఎవరినైనను పెండ్లి చేసుకొని సుఖించిన అంతకన్నను భాగ్యము లేదని బాగుగా వర్ణన చేశాడు. జగన్మాత ఈ మాటలు వినియు తనలో తాను నవ్వుకొని, సుగ్రీవాని మాటలు నిజము, నా మాటలన్నీ వినుమనియే. అల్పబుద్ధి చే తెలివిలేకను స్త్రీ నగుట చేయిటు చేస్తివిగా. అది ఏ మందున బాగుగా వినుము, నీ ఈ ప్రతిజ్ఞను చేసి తిని. యుద్ధములోన జయించవలెను, సమాన బలము చూపవలే. అట్టి పురుషుని పెండ్లాడెదను, అందుచే వార్లా పంపుమనే. అమ్మా నీవు వెర్రిదానవు, తొందరపడక గనుమమ్మ. ఒక్క రక్కసుడు విజృంభించిన ఇట్లగును ఇది నిజంబుగా. బ్రహ్మాండంబులు దద్దరిల్లును గడగడ వణుకుచు దేవతలు స్వాధీనంబు అగుచుండగా నీవెటి యుద్ధము చేసెదవు. శుంభ నిశుంభుల సింహనాదము అకాల ప్రళయము కల్గునుగా. అటు కాదందువే కొప్పు పట్టుకొని కొనిపోయినచో అగౌరవము. బలాత్కారము చేపట్టెదరు అదుకాకుండినా సమంబుగా. నీవు స్వయంబుగా చేపట్టుమన తుదకా అంబా ఇటు వివరించే. నీ మాటలో అమృతము లేదు, నా ప్రతిజ్ఞానే విడువనుగా. నన్ను జయించక నేను లభించను, వారికి ఇట్లు తెలుపుమనే. దేవి పలుకులకు సుగ్రీవుండు చాలా కోపము కలవాడై శీఘ్రగమనమున శుంభుని చేరి జరిగినదంతా చెప్పాడు. శుంభుడు క్రోధరూపము దాల్చి కటకట దంతాలు కొరికియును రాక్షస సేనకు అధిపతి అయిన ధూమ్రలోచనుని రావించి, ధూమ్రలోచన చక్కగా వినుమా, నాకు రాక్షస కులమునకు పనికి మాలిన ఆడదానిచే న్యూనత మనకు కలిగినది. హిమాలయంబున మాయల మారి ప్రస్తుతమున్నది నీవు చని దేవదానవులు ఎవరొచ్చినను నీ బలంబును చూపియును. ఆమెను మాత్రము సజీవముగా చంకగా కొప్పును పట్టుకొని బలాత్కారముగా తీసుకురమ్మని ఆజ్ఞాపించెను శుంభుండు. ఈ విచారము గ్రహించి ధూమ్రుడు అరవై వేలు సైనికులు బయలుదేరగా వెడలిన వాడై ఆసక్తిని గని ఇట్లనెను. శుంభుని ఆజ్ఞా సేనాపతియు నీవే మహారాణి అయ్యెదవు. అట్లు సమ్మతి చెందకపోయిన బలాత్కారము చెప్పుమనా. ధూమ్రలోచన బలశాలివిగా అపార సైన్యం వచ్చింది. త్రిలోకంబులా జయించినట్టి శుంభుని బలము నీకుందా? నేను మాత్రము నా నియమంబు తప్పక నడిపే తీరెదను. అటుపై నీకు తోచినటులను చేయవచ్చునని వివరించే. ధూమ్రుడు బగ్గున మండిపడియును శక్తి పైకి సైన్యము ఉరికింప శక్తి సింహము అధిరోహించి హూంకారించే వింతగను. హూంకారంబు అగ్ని వెడలగా భస్మంబై ధూమ్రుండు సర్వసైన్యమును చీల్చగా శక్తి సింహం రక్తం తాగింది.
ఈ వృత్తాంతంబు శుంభుడు వినును అగ్నిలో ఆజ్యము వేసినట్లు మహాకోపమున చండముండులను అతివేగమున రప్పించే. గత వృత్తాంతము తెలిపిన వాడై ఆజ్ఞ చేసెను ఏమనగా, దివ్యదర్పముతో మీరు వెడలియు శక్తి కడ్డము ఎవరున్నా. సింహము శత్రుల యమపురి కంపి అంబను మాత్రము బంధించి కొనిరండు ఇక వెడలుడన వెడలిరి యుద్ధ బలంబుతో. హిమాలయంబున ఉన్నతమైన శిఖరము మీద సింహముపై కూర్చుని ఉన్న అంబను చూచి సమీపించియు సైన్యముతో. తీవ్రకోపము దేవి ధరించి క్రోధ దృష్టిని ప్రసరింప భ్రూమధ్యంబున భీకర కాళి ఉద్భవముంది ఇటులుండే. పాశము ఖడ్గము పట్టిన దగుచు పులి చర్మంబు ధరించియు మెడలో పుర్రెలు మాలలుండగా నాలుక వ్రేలాడుచుండే. నోరుగాంచక గుహవలె ఉండే భయంకరంబగు ముఖంబుగా మూడు నేత్రముల జ్వలించుచుండే శుష్క మాంసము శరీరము చూచుసరికి భయంకరంబుగా కరాళ కాళిగా అగుపడెను. సమస్త లోక భయంబు కలుగా సైన్యము మీదికి ఉరికెనుగా. రాక్షస గుంపుల గబగబ తినుచు నమలుచున్నది కొందరిని. అటుపై అట్టి హింస చేసి వికట నృత్యము చేయగను. కాళ్ళు చేతులు తగులగ కొందరు కరవాలంబున కొందరును పాసములోపడి మరికొందరును అనేక రీతుల హతులైరి. సైన్యములోని శిరస్సులన్నీ కానరాకనే కబళించే. ఇట్లు సైన్యము నశించిపోగా చండముండులు వచ్చారు. భీషణ యుద్ధం ప్రారంభింప కాళీవార్లపై కురికి భైరవనాదము చేసిన దగుచు కరవాలంబున ఖండించే. శిరస్సులు రెండు చేత పట్టుకొని చండి దగ్గరకు వచ్చినది. అదిగాంచియును ఆనందించి ఈ నామంబు నీకనియే చాముండాయని నీ నామంబున దేవతల ఆనందించియును జలజల పువ్వులు కురిపించిరిగా అన్నీ శుభములే అంబకును. చండీ దుర్గా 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 అను మనసా దుర్గా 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 అని నా దోషము తొలగును ఓ మనసా. అంబికా విజయము షష్ఠోధ్యాయము సమాప్తం.